కాద(ల్) నేది లేదుగా పార్ట్ 12 రచన మీనా కుమారి గారు. కనకారావు గారు ప్రవీణ్ వైపు చూసి, వెళ్ళిన పని బాగానే ఉందా? లేకపోతే నువ్వు దొంగ పోలీస్ అని ఎవరైనా కనిపెట్టారా అంటూ నవ్వారు. అలా అనకండి సార్, నన్ను చూసి సైలెంట్ కూడా చేశారు. మేరా భారత్ మహాన్, స్వచ్ఛమైన భావాలకు చక్కటి నిదర్శనం మన దేశం అంటూ ఉన్న ప్రవీణ్ వైపు చూసి, చాలు చాలే అయ్యా, నీ మాటలు నాకేం అక్కర్లేదు, నువ్వు నటించింది చాలు. అయినా నిన్ను నటించమన్నాను కానీ నీలో ఉన్న దేశభక్తిని నాకు చెప్పమనలేదులే అన్నాడు కనకారావు విసుగ్గా. ఇంతలో వింధ్య కాఫీ తీసుకొని వచ్చింది. తండ్రికి పోలీసులా ఉన్న ప్రవీణ్ వైపు చూసి, అసలు పోలీసులు ఎంత గొప్ప వాళ్ళు, మేరా భారత్ మహాన్ అని ఎంత బాగా చెప్తారు, పైగా వాళ్ళు సెల్యూట్ కూడా చేశారని చెప్తున్నాడు. అటువంటి మంచి పోలీసు నాన్నగారి ఇలా పరిచయం అయ్యాడు అనుకుంటే అంతలోనే అమ్మో పోలీస్ వాళ్ళతో జాగ్రత్తగా కూడా ఉండాలి అని చెప్తుంది అమ్మమ్మ అనుకొని ఒక రకంగా భయంగా చూస్తుంటే, అయ్య బాబోయ్, నేను నిజమైన పోలీసు కాదండి బాబు అన్నాడు ప్రవీణ్ ఆశ్చర్యంగా. బుగ్గలపై చేయి పట్టుకొని మరీ చిత్రంగా చూసింది వింధ్య. చాలేవయ్యా, నిన్ను నటించమన్నాను కానీ ఇక్కడ కూడా నటించమనలేదు, నటిస్తే చాలు, అలా అని నువ్వు చేసిన పని అందరికీ చెప్పక్కర్లేదు అన్నాడు కోపంగా కనకారావు. అయ్యో, నేను ఎవరికో కాదు కదా అండి, మీ అమ్మాయి గారికే కదా చెప్తున్నాను. అమ్మాయి ఒక్క పొడుగు మిమ్మల్ని చూసి పోలీస్ అనుకున్నాను నిజంగా అంటూ చెప్పిన వింధ్య మాటలకు, ఇక చాలు గాని లోపలికి వెళ్ళమ్మా, నేను వస్తాను అన్నారు కనకారావు గారు. ఎప్పటికప్పుడే కూతురు ఎటువంటి మాయ మాటల్లో పడుతుందో, ఎంతో గొప్ప వాళ్ళని తీసుకొచ్చి కూతురికి పెళ్లి చేయాలి అన్న ఆలోచనలతో ఉండే కనకారావు అలాంటి విషయాలలో జాగ్రత్తగా ఉంటారు. కనకారావు ప్రవీణ్కి డబ్బులు ఇస్తున్నాడు. ఆ సమయంలో వింధ్య వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది. అంకుల్, వింధ్య లేదా అని అడిగింది. లోపల ఉంది, వెళ్ళమ్మా అని చెప్పారు కనకారావు. డబ్బులు తీసుకొని బయటకు నడిచాడు ప్రవీణ్. పెద్దవాళ్ళ ఇల్లు చాలా బాగుంటాయి నిజంగా. ఇంటి ముందు ఎంత అందంగా ఉంది పూల తోట, మనోహరమైన ఆ వాతావరణం బాగుంది. అలాగే వింధ్య గారు కూడా బాగున్నారు. కాస్త ఒళ్ళు తగ్గి ఉంటే ఇంకా బాగుంటారు. వింధ్య పర్వతాలు ఉంటాయి కదా, ఆ పేరు పుట్టాక పెట్టారు లేక ఇలా పెరిగాక పెట్టారు అని మనసులో నవ్వుకున్నాడు ప్రవీణ్. మళ్ళీ అంతలోనే అతని అంతరాత్మ హెచ్చరించింది. ఒరే ప్రవీణ్, నాటకాలు వేసుకొని కొద్దో గొప్ప సంపాదించేవాడికి ఇలాంటి మాటలు తగునా, తప్పు కదూ అని హెచ్చరించింది. తప్పు ఎలా అవుతుంది, మనసులో ఉన్నదనుకుంటే తప్ప. మనసులో వచ్చే భావాలను వెనక్కి నెడుతూ ఉంటాను, కానీ వచ్చిన భావాన్ని తెలుసుకోవాలి కదా అంతరాత్మకు, కాబట్టి నీకు తెలియక తప్పదు. అలా అని ఒకరి మనసును నేను గాయపెట్టను కదా.
అని అనుకుంటున్న ప్రవీణ్ మాటలకు సరే సరే బుద్ధిమంతుడవే, అవకాశం ఉంటే గొప్పవాడు అవుతావు, కానీ రావాలి కదా అవకాశం. అలా రావాలంటే వ్యర్థమైన ఆలోచనలు వద్దురా బాబు, ఎప్పుడు జాగ్రత్తగా ఉండు, ఎవరో ఒక పెద్దవారికి నచ్చకపోవు, నీ చదువుకు తగ్గ ఉద్యోగం ఇవ్వకపోరు అని అతని అంతరాత్మ అతనికి బోధించింది. ఆ వింధ్య గారు తనని మెచ్చుకుంటే మాత్రం భలే ఆనందంగా అనిపించింది. పోలీస్గా నేను బాగున్నాను, ఒడ్డు పొడుగు అన్నీ చూసి పోలీస్ అనుకున్నారట. అలా మాట్లాడుతున్నప్పుడు ఆమె కళ్ళల్లో ఒకలాంటి మెరుపు కూడా కనిపించింది. నిజంగా నేను పోలీస్ అయితే బాగుంటుంది కదా అనుకున్నాడు ప్రవీణ్. కానీ కష్టపడాలి, ట్రైనింగ్ పొందాలంటే కాస్త డబ్బు కావాలి. ఇన్ని రోజులు పిల్లలు లేని పెదనాన్నగారు డబ్బులు ఇవ్వడంతో చదివాడు. మళ్ళీ ఇప్పుడు ట్రైనింగ్కి అడగాలంటే సిగ్గుగా ఉంది అని అనుకుంటూ ఇంటి దారి పట్టాడు ప్రవీణ్. ఆదిత్య ఇంటికి వచ్చేశాడు. డాబా మీదకి పడుకొని ఉన్నాడు. కుక్క పిల్లలు మూడు వచ్చి పలకరించి ఆదిత్య పెట్టిన తిండి తిని వెళ్ళమంటే అక్కడే ఉన్న చెక్కపెట్టెలోకి వెళ్ళిపోయాయి. ఆదిత్య అలాగే కళ్ళు మూసుకొని ఆకాశం వైపు చూస్తూ ఉన్నాడు. ఎక్కడ పుట్టాను, ఎక్కడ పెరిగాను, ఇప్పుడు ఎక్కడున్నాను అని ఆలోచన అతనికి కలిగింది. అంతలోనే ఎక్కడ ఉన్నా ఆకాశం ఒకటే కదా అంటూ ఆకాశం వైపు చూస్తూ సెంటుమల్లి చెట్టు నుండి వచ్చే గాలిని ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో తన ఒంటి మీద చేయబడింది. అమ్మో, ఒళ్ళు కొలిమిలా కాలిపోతుంది, జ్వరం ఉన్నట్లుంది, టాబ్లెట్ వేసుకున్నారా అన్నది జ్ఞాని. పైకి లేచి కూర్చున్నాడు ఆదిత్య. తనకు పొలంలో అతను చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. అవును, తనపై ఇష్టం పెంచుకునే అవకాశాన్ని తను ఇవ్వకూడదు, అదొక క్లారిటీ ఇచ్చేయాల్సిందే, కానీ ఈ విధంగా చేయకూడదు అనుకొని, జ్ఞాని నువ్వు చిన్న వయసులో చదువు మీద ఎందుకు దృష్టి పెట్టడం లేదు, ఇవన్నీ నీకెందుకు, నీ వయసులో నేను చాలా బాగా చదువుకునేవాడిని, నీకు నాకు దాదాపు 9 ఏళ్ల పైనే తేడా ఉంటుంది, చిన్నపిల్లవు కదా, నీకేమీ తెలీదు, చదువు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటే మనం పైకొస్తాము తెలుసా అని చెప్పాడు ఆదిత్య. 9 ఏళ్ళు పెద్దవాడా? పెద్దవాళ్లను పెళ్లి చేసుకుంటే ఇబ్బందులు చాలా ఉంటాయని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదూ. అవును, ఆ విషయం గురించి ముందు తెలుసుకోవాలి, ఆ తర్వాత ఏదైనా ఆలోచించాలి. భలే చెప్పాడులే, 9 ఏళ్ళు పెద్దవాడిని అని చెప్పకనే చెప్పాడు, ఇంకా నయం అని మనసులో అనుకుంటూ ముందు ఆ విషయం గురించి అంత ఏజ్ గ్యాప్ ఉంటే మంచిదా లేక సరిజోడు వాళ్ళు మంచిదా తెలుసుకోవాలి కదా అనుకుని జ్ఞాని కిందకు దిగేసింది. అమ్మయ్యా, ఒక వికెట్ క్లోజ్. కాదల్ ప్రేమ ఇష్క్ లేదు అని చెప్పడం కష్టమే అయినప్పటికీ తప్పదు, మరి లైన్ క్లియర్గా ఉండొద్దా అని అనుకున్నాడు మనసులో నవ్వుకుంటూ ఆదిత్య. ఆదిత్యపై జరిగిన ఎటాక్ అనేది వారసత్వపు పోరులా ఉంది. వింధ్య మేడం అదే హెరిటేజ్ చిత్రంగా ఉంది కదా అని చెబుతున్న ప్రవీణ్ మాటలకు ఆశ్చర్యంగా చూసింది వింధ్య. అవును మేడం, మీరు ఆ విషయం ఎలా జరిగింది ఏమిటో కనుక్కోమని చెప్పారు. జరుగుతున్న పోరులో అన్నదమ్ముల గొడవలు, ఆస్తి తగాదాలు ఇంకా ఏవేవో కనిపిస్తున్నాయి. అందులో మీ నాన్నగారు కూడా భాగం కలిశారు. మీ నాన్నగారికి భూపతి మీద కోపం రావడానికి ఆయన కొడుకుకి మిమ్మల్ని ఇచ్చి పెళ్లి చేయాలి అనుకున్నారు మీ నాన్నగారు. అక్కడ భూపతి ఒప్పుకోలేదు ఆ విషయానికి. వారిద్దరి మధ్య గొడవ వచ్చింది. మీరు ఈ విషయాన్ని ఎందుకు తెలుసుకోమని నాకు చెప్పారు అంటూ ఆశ్చర్యంగా అడిగాడు. మాట్లాడకుండా చూస్తూ ఉంది వింధ్య. మీకు నిజం తెలుసా? నేను పోలీసులాగా ఉన్నాను అని మీరు అన్నాక నాకు చాలా ఆనందం కలిగింది. మీ మాటలు పదే పదే గుర్తొస్తూ ఉన్నాయి. అందుకని అసలు ఆదిత్య గారిపై ఎవరు అటాక్ చేశారు ఏమిటి అని కనుక్కున్నాను. మీరు ఇక్కడ కలవమంటే మొదట ఆశ్చర్యపోయినా ఈ విషయాలు అడగడానికి పిలిచినట్లున్నారు అని వచ్చాను అని చెప్పాడు ప్రవీణ్. కావచ్చు ప్రవీణ్, నాన్నగారి మాటలు ఆయన నిర్ణయాలు అస్సలు నచ్చవు. పైగా ఇప్పుడు ఆదిత్యపై అటాక్ చేసిన ఐడియాలో నాన్నగారికి వాటా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆయన ఆలోచన ఆదిత్య వైపు మళ్ళింది. అందుకే అనుమానం వచ్చింది. మొన్నటిదాకా భూపతి గారితో వియ్యం పొందాలి అనుకునేవారు. ఇంతలో ఏం జరిగిందో మరి అన్నది వింధ్య. ఆదిత్య వైపు ఎందుకు మళ్ళింది అన్నాడు ప్రవీణ్. అయ్యో, ఒక ఆడపిల్ల కన్న తండ్రికి గొప్ప వంశంలో వాడిని లేక గొప్పవాడిని తీసుకొచ్చి పెళ్లి చేయాలి అని ఆశిస్తారు. తండ్రి ఆ విధంగా చాలా మంచివాడు, యోగ్యుడు, ఆస్తిపరుడు అని ఆదిత్య విషయంలో కనిపెట్టారు నాన్నగారు. అందువలన నన్ను అతనికి ఇవ్వాలని కూడా సిద్ధపడుతున్నట్లు నాకు అర్థమవుతుంది అని చెబుతున్న వింధ్య వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. వింధ్య నవ్వుతూ చూసింది ప్రవీణ్ వైపు. నిజంగా పోలీస్ అనుకుని ముందు ముచ్చటగానే అనుకున్నాను, కానీ కాదని తెలిసిన తర్వాత మీలో ఉన్న లోపలి మనిషి ఎటువంటి వాడు అని భయపడ్డాను అంటున్న వింధ్య మాటలకు ఆశ్చర్యంగా చూశాడు ప్రవీణ్. మీరన్నమాట నాకు అర్థం కాలేదు అన్నాడు. అర్థం కాకపోవడానికి ఏముంది, పోలీస్ వేషం వేసి మా నాన్న చెప్పిన మాట విన్నాక నువ్వు కూడా ఏదైనా విలన్ స్టైల్ ఏమో అనుకున్నాను, కానీ కాదు, మంచివాడివి అని తెలుసుకున్నాను అని చెప్తున్నాను అన్నది వింధ్య నవ్వుతూ. మీరు పెద్దింటివారు, నాతో ఇలా మాట్లాడడం ఎవరైనా చూస్తే బాగోదు. మీరన్నట్టుగా మీ నాన్నగారి లోపలి మనిషి బయటకొస్తే నేను పోలీస్ అవ్వడానికి ప్రయత్నించడమేమో గాని దొంగల జైలు లోపల కూర్చోవాలి అంటున్న ప్రవీణ్ మాటలకు నవ్వేసింది వింధ్య. కష్టపడి ప్రయత్నించండి, ఉద్యోగం సాధించండి, అబద్ధాన్ని నిజం చేయండి. అప్పుడు నేను కోరుకున్న పోలీస్ వాడే నా వాడు కావచ్చు కదా అంటున్న వింధ్య మాటల్లోనే అర్థాన్ని గ్రహించిన ప్రవీణ్, అంత ఆశలు పెట్టకండి, మీ పరిస్థితి నాకు తెలుసు, నా పరిస్థితి భయంకరమైనది, నాలాంటి వాడింటి ఛాయలకు కూడా మీలాంటి వాళ్ళు రాలేరు అని చెబుతున్న ప్రవీణ్ వైపు మరింత ఇష్టంగా చూసింది వింధ్య.
చదువుంది, చక్కటి విగ్రహం ఉంది, ఇక ఉండాల్సింది ఉద్యోగం ఉంటే సరిపోతుంది కదా. నాకున్న అన్నయ్య ఇతర దేశాల్లో సెటిల్ అయిపోయాడు. ఇకపోతే నేనే మా నాన్నగారికి ఉన్నది ఆస్తైనా నాకే, వారసురాలినైనా నేనే కదా. ఇబ్బంది ఏమీ ఉండదు మన జీవితానికి. ప్రేమగా మా నాన్నగారిని ఒప్పించే ధైర్యం కూడా నాకుంది. భయపడకుండా ముందుకు సాగిపోండి, నా ముందుకు రండి నిజమైన పోలీస్గా అంటూ నవ్వేసింది వింధ్య. అప్పుడు నమ్మకంగా చూసి నవ్వాడు ప్రవీణ్. ప్రవీణ్ వింధ్య ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటే వారిద్దరిని ఫోటోలు తీశారు కనకారావు మనుషులు. కనకారావు తన బిడ్డ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాడు. తన కూతురు అమాయకమైన అమ్మాయి. తను చేసే పనుల వల్ల తనకు విరోధులు ఉంటారు. ఎవరైనా ఏ విధంగా అయినా అమ్మాయిని ఇబ్బంది పెడతారు, లేక వలలో వేసుకుంటారు. తనను ఇబ్బంది పెట్టడానికి అమ్మాయిని ఇబ్బంది పెడతారేమో అన్న భయంతో ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉంటాడు. అదేవిధంగా ఈరోజు ప్రవీణ్ వింధ్య అలా వారి కళ్ళకు దొరికారు, ఫోటోలు తీశారు. ఆ ఫోటోలు కనకారావుకి చూపించాలి అనుకున్నారు. వెంటనే ఆ పక్కన వాడికి ఈ ఫోటోలు ఆ కనకారావుకి చూపిస్తే వాడిని లేపేయడమే, లేకపోతే కూతుర్ని ఇతర దేశాలు పంపడమో చేస్తాడు. మనకొచ్చే లాభం ఏముందిరా, నేను చెప్పిన మాట వినరా, ఈ ఫోటోలు ఆ ప్రవీణ్కి చూపించి డబ్బులిమ్మని బెదిరిద్దాం అంటున్న వాడి ముఖం వైపు చూసి, నా పోతురాజు బుద్ధిగాని లేదా, ఈ విషయం కనకారావు గారింటి విషయం, ఇందులో ఏదైనా బయటపడితే రూపాయి కోసం ఆశపడితే ప్రాణాలు పోతాయి. ఇటువంటి విషయాలు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా డీల్ చేయాలి. అందుకే నాలాంటి అనుభవం ఉన్నవాడికే ఈ పనులు అప్పచెప్తాడు కనకారావు గారు. బుద్ధి లేని ఆలోచనలు చేయకు, కుర్ర వయసు, అందుకు కొత్తగా వచ్చావు కదా గ్యాంగ్లోకి, ఏమీ తెలియదు నీకు ఆయన సంగతి అంటూ భయపెట్టేశాడు కనకారావు దగ్గర ఎప్పటి నుండో పనిచేస్తున్న పోతరాజు. నువ్వు పిచ్చివాడివి, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తే డబ్బులు ఇవ్వడానికి ఆ ప్రవీణ్ ఏమీ డబ్బున్నవాడు కాదు, డబ్బుకైనా చెల్లని వాడు అంటూ నవ్వేశాడు పోతురాజు. అవన్నీ నాకు తెలియదుగా, సరేలే అన్నాడు అవతలివాడు. జ్ఞాని డాబా మీద నుండి పరుగున వస్తుంటే ఏమిటి పసిడి పరుగు అంటూ నవ్వుతూ అడిగింది అనుజ్ఞ. నన్ను పసిడి అన్నావంటే ఇంకేమీ లేదు అంటూ కోపంగా చూసింది జ్ఞాని. మరి పసిడి బంగారం అంటే పడి చచ్చిపోతూ ఉంటావు, అమ్మ బంగారు పెట్టెలో ఉన్న పాత నగలు ఒక్కొక్కటిగా ధరిస్తుంటావు, జేజమ్మలా ఉన్నావు అంటూ నవ్వేసింది అనుజ్ఞ. నాన్నగారు కాస్త పలహారం తిని వెళ్తారట, గుడికి త్వరగా చేయమని చెప్పారు అంటున్న ప్రతిజ్ఞ చెప్పడంతో అనుజ్ఞ జ్ఞాని ఇద్దరు కూడా లోపలికెళ్లారు. చేసేది కిచిడి, నీకు మళ్ళీ హెల్ప్ చేయాలి మేము అంటూ కాయగూరలు కట్ చేస్తూ విసుక్కుంది జ్ఞాని. అయినా 9 ఏళ్ల వయసు తేడా ఉన్నవాడిని చేసుకోవాల్సిన కర్మ నాకెందుకు అని మనసులో అనుకుంటూ ఉంది జ్ఞాని. అబ్బా, వీళ్ళు క్లాసులకు వెళ్ళిపోతే నేను ఒక్కసారి పైకి వెళ్ళి పాపం ఆదిత్య గారిని పలకరించి రావాలి అనుకుంది ప్రతిజ్ఞ. శ్రీలక్ష్మి వంటింట్లోకి వచ్చి అయ్యయ్యో తాలింపు వేయకుండానే నూనెలో కాయగూరలు ముక్కలన్నీ వేశారు, ఏమిటి ఏమిటమ్మా అంటూ ప్రతిజ్ఞను మందలించి మీ నాన్నగారికి అస్సలు నచ్చదు అని చెప్పింది శ్రీలక్ష్మి. అబ్బా అమ్మా, అదేదో పెద్ద తప్పులాగా భావిస్తారు అని చెప్పిన జ్ఞాని మాటలకు మరీ పచ్చగా పసిడి బొమ్మలా ఉన్న నిన్ను పసిడి అని పిలుచుకునేదాన్ని అంటూ శ్రీలక్ష్మి నవ్వుతూ ఉంది జ్ఞాని వైపు చూస్తూ. అదేం కాదమ్మా, అమ్మకున్న బంగారంపై పిచ్చి పిల్ల వల్ల నిన్నలా పిలుచుకునేది నువ్వు పుట్టినప్పుడు. అంతేకాదు నాన్నగారు గొలుసు చేయించారు, అందుకని మరింత ప్రేమగా పిలిచేదమ్మా అంటూ ప్రతిజ్ఞ నవ్వేసింది అనుజ్ఞ. శ్రీలక్ష్మి నవ్వుతుంటే జ్ఞాని కోపంగా చూస్తూ ఉంది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.